మహాత్మా గాంధీ గారి విగ్రహం గురించి రాజకీయం చేస్తున్నటువంటి మాజీ ఎమ్మెల్యే గతంలో ఆయన కారుకి వెళ్ళటానికి అడ్డం వస్తున్నాయని ఇల్లు కూల్చేశాడు. అయ్యా కోర్టు ఆర్డర్ వచ్చిందే మహానుభావుడు అంటే దాన్ని కూడా లెక్క చేయకుండా, పేదలనే కనికరం లేకుండా సురేష్ మహల్ రోడ్లో ఆయన ఇంటికి పోవడానికి రోజు కారుకి అడ్డం వచ్చిందని చెప్పేసి ఇల్లు కూల్చేశాడు. ఈరోజు పట్టణ అభివృద్ధిలో భాగంగానే ఆర్యవైశ్య నాయకులతోటి వాసవి క్లబ్ వాళ్ళతో మాట్లాడి గాంధీ గారి విగ్రహం వాళ్ళ అనుమతితో తొలగించి భవిష్యత్తులో ఆర్యవైశ్య సంఘం అలాగే మహాత్మా గాంధీ గారి అభిమానులతోటి ఒక కాంస్య విగ్రహం ఒకటి వినుకొండలో ఒక పెద్ద కాంస్య విగ్రహం 9 అడుగుల 10 అడుగుల కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతోటి మరి ఈరోజు ఆర్యవైశ్య సంఘం ముందుకు రావటం నేను అభినందిస్తున్నా. దానికి ఆర్యవైశ్య సంఘంతో చెప్తాను, నేను కూడా 1,00,000 రూపాయలు విరాళాన్ని ఇస్తున్నా. కాంస్య విగ్రహం లేదు ఈరోజు వినుకొండలో మహాత్మా గాంధీ గారిది. మహాత్మా గాంధీ గారి కాంస్య విగ్రహం చాలా అవసరం. మహానుభావుడు దేశానికే స్వతంత్రం తీసుకొచ్చినటువంటి జాతిపిత మహాత్మా గాంధీ గారు అంటే మా అందరికీ ఎంతో గౌరవం. అందుకే వారి కాంస్య విగ్రహానికి ఆర్యవైశ్య సంఘం, వాసవి క్లబ్బు, అట్లాగే విశ్వ హిందూ పరిషత్తు వీళ్ళందరి సమన్వయంతో చక్కగా మేము ఎన్డీఏ సహకారం ఇస్తాం, ఎన్డీఏ పార్టీ సహకారం ఇస్తాం, బ్రహ్మాండమైన మహాత్మా గాంధీ గారి విగ్రహం పెడతాం.